విలియమ్స్ గారు, మీ డాక్టరిన్ భాషలు భాషల ఆధారంగా ఆత్మలను ఎలా రక్షిస్తారో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
నిజానికి నా డాక్టరీన్ భాషలు కాదు, నా డాక్టరీన్ పరిశుద్ధాత్మ. ఒకడు సంఘస్థుడు అవ్వాలంటే పరిశుద్ధాత్మను పొందాలి, ఒకడు పాపాలు ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్మను పొందాలి, ఒకడు పరిశుద్ధంగా జీవించాలంటే పరిశుద్ధాత్మను పొందాలి, ఒకడు ప్రార్థించాలంటే ఆత్మ కావాలి, ప్రసంగించాలన్నా ఆత్మ కావాలి. ఆత్మ లేనివాడు దేవుని సంబంధి కాడు. పరిశుద్ధాత్మను పొందకపోతే అసలు పరలోకం వెళ్ళడు. కానీ నేడు సంఘాలు ఆత్మ లేని వారిగా జీవిస్తున్నారు. పరిశుద్ధాత్మను పొందనక్కర్లేదనే వారు కొందరైతే, పరిశుద్ధాత్మను పొందకుండా పొందేసామనుకునేవారు కొందరు. సాతాను అందరికీ గుడ్డితనాన్ని కలుగజేశాడు. అందుకే ఎక్కడ చూసినా నామకార్థ క్రైస్తవులే. సంఘం చల్లారిపోయింది బ్రదర్.
అవును బ్రదర్.
ఆత్మను పొందుకున్నావా అని ఏ క్రైస్తవుని అడిగినా అవుననే చెప్తాడు. కానీ ఒక్కడు కూడా భాషలు మాట్లాడ్డు. అసలు భాషలు మాట్లాడకపోతే ఆత్మను పొందినట్లు ఎలా అవుతుంది? అపోస్తుల కార్యాలు రెండు నాలుగులో పరిశుద్ధాత్మ పొందగానే శిష్యులు అన్య భాషలు మాట్లాడారు. అపోస్తుల కార్యాలు పది నలభై ఆరులో కొర్నేలి ఇంటి వారు పరిశుద్ధాత్మను పొందగానే భాషలు మాట్లాడారు. అపోస్తుల కార్యాలు పంతొమ్మిది ఆరులో పౌలు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మను పొందిన పన్నెండు మంది భాషల్లో మాట్లాడారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో అందరూ భాషల్లో మాట్లాడాలని పౌలు కోరుకుంటున్నాడు. ఇవన్నీ ఎవరికి తెలియడం లేదు, శాఖలకి తెలియడం లేదు, bible కాలేజీలో కూడా తెలియడం లేదు. మీరు కనుక ఈ జాబ్ నాకు ఇస్తే సువార్తను నమ్మిన ప్రతివాడు భాషల్లో మాట్లాడేలా చేస్తాను. మళ్ళీ పెంతుకోస్తు అనుభవాన్ని తిరిగి తెస్తాను.
బ్రదర్, మీ డాక్టరీన్ మీద మేము కొన్ని ప్రశ్నలు వేస్తాం. మీరు వాటికి వాక్యానుసారంగా సమాధానం చెప్పగలిగితే ఈ జాబ్ మీకు ఇవ్వబడుతుంది.
I'm confident about my doctrine. అడగండి.
మీకు భాషల వరం ఉంది కదా,
దేవుడు ఇచ్చాడు బ్రదర్.
అదే భాష అంటే తమిళమా, హిందీనా, ఇంగ్లీషా, ఏ భాష అని?
బ్రదర్, అవి మనుషుల భాషలు కావు, అవి దేవదూతల భాషలు. అవి మనుషులు ఎవరికీ అర్థం కావు. భాషలకు అర్థం చెప్పే వరం ఉన్నవాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే అవి అర్థమవుతాయి.
బ్రదర్, మీ డాక్టరిన్కి నాలుగు వచనాలు ఆధారంగా చూపించారు. అందులో మొదటిది పెంతుకోస్తు దినాన జరిగిన సందర్భం. నిజానికి మేడగది మీద శిష్యులు మాట్లాడింది మీరు మాట్లాడే దేవదూతల భాషలు కాదు, అవి అన్య భాషలు, అంటే మనుషుల భాషలు. అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అపోస్తలులు వివిధ ప్రాంతాల నుంచి యెరూషలేము యాత్రకు వచ్చిన యూదులు స్వభాషల్లో మాట్లాడినట్లు అక్కడ స్పష్టంగా రాయబడింది. పైగా దేవదూతల భాషలు లేదా నానా భాషలు మనుషులు దేవునితో మాట్లాడేవి, అన్య భాషలు మనుషులు మనుషులతో మాట్లాడేవి.
మీరు చెప్తున్న భాషలు వాటికి అర్థం చెప్పు వరం ఉన్నవాడు ఉంటేనే అర్థమవుతుంది. కానీ ఇక్కడ మేడగది మీద శిష్యులు మాట్లాడిన భాషలు అక్కడ విన్నవారందరికీ అర్థమయ్యాయి.
పెంతుకోస్తు దినాన శిష్యులు మాట్లాడిన భాషలు ప్రస్తుతం మీరు మాట్లాడుతున్న భాషలు ఒకటి కాదని ఒప్పుకుంటారా? మీకు ఇంకా సందేహం ఉంటే అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఒకసారి చదువుకోండి. మేము వెయిట్ చేస్తాం.
ఉమ్. రెండు ఒకటి కాదు.
కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మ్.
ఇక కొర్నేలు ఇంటి దగ్గర జరిగిన సందర్భానికి వద్దాం. అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరికీ పరిశుద్ధాత్మ అనే వరం అనుగ్రహించబడుతుందని రాయబడింది. ఇక్కడ పేతురు చెప్తుంది పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడే వరాల కోసం కాదు, పరిశుద్ధాత్మ అనే వరం కోసం. అంతేనా?
ఉమ్.
పేతురు కొర్నేలింట్లో ప్రసంగిస్తుండగా అక్కడున్న వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగాడు. పది నలభై ఆరులో పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీదకి సైతం కుమ్మరించబడిందని రాయబడింది. ఇక్కడ మీదకు కుమ్మరించబడెను అనే మాట పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడే వరాల కోసం రాయబడిందా, లేక పరిశుద్ధాత్మ అనే వరం కోసం రాయబడిందా?
వరాన్ని అయితే పొందడం అంటాం, పరిశుద్ధాత్మనైతే కుమ్మరించబడడం లేదా మీదకు రావడం అంటాం. సో ఇక్కడ పరిశుద్ధాత్మ అనే వరం గురించి మాత్రమే రాయబడింది.
వారు పరిశుద్ధాత్మను పొంది భాషలు మాట్లాడుతుంటే వారేం మాట్లాడుతున్నారో పేతురుకు, పేతురుతో వచ్చిన ఇతర విశ్వాసులకు అర్థమైంది. అంటే అవి నానా భాషలా లేక అన్య భాషలా?
పేతురు మాట్లాడుతూ తాను పరిశుద్ధాత్మను ఎలాగ పొందాడో వీళ్ళు కూడా అలాగే పొందారు అన్నాడు. అంటే వీళ్ళు మాట్లాడేవి కూడా అన్ని భాషలనే కదా అర్థం.
అవును.
ఇక పంతొమ్మిదో అధ్యాయంలోని సందర్భానికి వస్తే వారు ఏ భాషలో మాట్లాడారో చెప్పడానికి అక్కడ ఏ ఆధారం లేదు. అవి అన్య భాషలు కావచ్చు లేదా నానా భాషలు కావచ్చు. వారు ఏ భాషలో మాట్లాడినా కానీ పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళంతా నానా భాషల్లో మాట్లాడతారనడానికి అపోస్తుల కార్యాలు ఒప్పుకోవట్లేదని మీరు ఒప్పుకుంటారా?
అంటే అది
సరే, పాత నిబంధనలో కూడా చాలామంది పరిశుద్ధాత్మను పొందారు కదా. ఈ విషయంలో వాళ్ళకి కొత్త నిబంధన సంఘానికి తేడా ఏంటి?
చాలా తేడా ఉంది. కానీ
పాత నిబంధన వారికి అవసరాన్ని బట్టి దేవుడు తన పని కోసం పరిశుద్ధాత్మను పంపేవాడు. కొత్త నిబంధన సంఘానికైతే పరిశుద్ధాత్మనిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మనం పొందేది వాగ్దానం చేయబడిన ఆత్మను. ఆ వాగ్దానం యోవేలు రెండు ఇరవై ఎనిమిదిలో రాయబడింది. అదే వాగ్దానం అపోస్తుల కార్యాలు రెండు పదిహేడులో మళ్ళీ చెప్పబడింది.
అంత్య దినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక్రియలను, రక్తమును, అగ్నిని, పొగ, ఆవిరిని కలగచేసెదను.
ఇది వాగ్దానం, ఇది కొనసాగే వాగ్దానం. ఈ వాగ్దానంలో దర్శనాలు, సూచనలు, ప్రవచనాలు, అద్భుతాలు ఉన్నాయి, కానీ నానా భాషలు లేవు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఈ వాగ్దాన నెరవేర్పుకు ప్రారంభం. నెరవేర్పులో ఎవరూ నానా భాషల్లో మాట్లాడలేదు. పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానంలోనూ నానా భాషల కోసం చెప్పబడలేదు, నెరవేర్పులోనూ నానా భాషలు లేవు. అలాంటప్పుడు నానా భాషల్లో మాట్లాడితేనే పరిశుద్ధాత్మను పొందుకున్నట్లని మీ వాదన ఎంతవరకు వాక్యానుసారం?
వాగ్దానంలో అన్ని భాషల కోసం కూడా లేదు కదా అనుకుంటారేమో. అక్కడ సూచక్రియ కోసం రాయబడింది. అన్య భాషలు ఒక సూచక్రియ.
మేడగది మీద ఉన్నవారు పరిశుద్ధాత్మను పొందారని ఇతర యూదులు నమ్మడానికి సూచనగా వారికి దేవుడు అన్ని భాషలను అనుగ్రహించాడు. అన్యజనులు కూడా పరిశుద్ధాత్మను పొందుతారని క్రైస్తవులుగా మారిన యూదులు నమ్మడానికి సూచనగా కొర్నేలు ఇంటి వారికి దేవుడు అన్ని భాషలను అనుగ్రహించాడు. అన్య భాషల సూచన, నానా భాషల వరం అంటాను. దీనికి మీరేమంటారు?
పరిశుద్ధాత్మను పొందినప్పుడు కొందరు దర్శనములు చూడొచ్చు, కొందరిలో ఏదైనా సూచక్రియ కనిపించవచ్చు. ఎఫెసులో పన్నెండు మంది ప్రవచించినట్లు కొందరిలో ఏదైనా ఆత్మవరం కనిపించవచ్చు. అవి సామర్థ్యాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి దేవుడు తన చిత్త ప్రకారంగా చేస్తాడు.
విశ్వాసం, వివేచన, బోధించుట, హెచ్చరించుట, పంచిపెట్టుట లాంటి వరాలు పొందిన వెంటనే పైకి కనిపించవు. అవి అవసరమైనప్పుడే వినియోగించబడతాయి. ఇలాంటి వరాలు పొందిన వాళ్ళు పరిశుద్ధాత్మ వరాలు ఉన్నవారే కానీ పరిశుద్ధాత్మను పొందలేని వారంటారా? అసలు ఆత్మను పొందకుండా వరాలు పనిచేస్తాయా?
పనిచేయవు.
అయితే వారు పరిశుద్ధాత్మను పొందినట్లే కదా.
బ్రదర్, నేను BIBLE నుంచి కొన్ని వచనాలు చదివి వాటి నుండే కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్తారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి. మరియు దేవుడు సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయవారిని గాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారుగాను, కొందరిని ఉపకారములు చేయవారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయవారిని గాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారుగాను నియమించెను. ఇప్పుడు ఇందులోంచి కొన్ని ప్రశ్నలు అడుగుతాను. అందరూ అపోస్తులా?
కాదు.
అందరూ ప్రవక్తలా?
కాదు.
అందరూ బోధకులా?
కాదు.
అందరూ అద్భుతాలు చేయవారా?
కాదు.
అందరూ స్వస్థపరచువారా?
కాదు.
అందరూ భాషలు మాట్లాడేవారా?
కాదు.
చూసారా, bible కొందరే భాషల్లో మాట్లాడతారంటుంది, కానీ మీరు అందరూ భాషల్లో మాట్లాడాలి అంటున్నారు. వరాలను దేవుడు తన చిత్త ప్రకారం ప్రత్యేకంగా పనిచేస్తాడని వాక్యం చెప్తుంటే అందరికీ భాషల వరం వచ్చి తీరాలని మీరు చెప్తున్నారు. మీ డాక్ట్రిన్ బైబిల్కి వ్యతిరేకంగా కనిపిస్తుంది బ్రదర్. నానా భాషలు అన్ని భాషలు ఒకటే అనుకుని నేడు చర్చిలో మాట్లాడుతున్న భాషలు ఎవరికీ అర్థం కావడం లేదు కాబట్టి ఇవన్నీ దెయ్యాలు మాట్లాడుతున్నాయి అంటారు ఒకరు. అన్య భాషలు నానా భాషలు ఒకటే అనుకుని నాడు పరిశుద్ధాత్మను పొందినప్పుడు భాషల్లో మాట్లాడారు కాబట్టి భాషల్లో మాట్లాడితేనే పరిశుద్ధాత్మను పొందినట్లు అంటారు ఇంకొకరు. నానా భాషలకి అన్ని భాషలకి ఉన్న తేడాను గమనించక అపార్థాలతో సిద్ధాంతాలు తయారు చేసుకుని ఒకరినొకరు ద్వేషించుకుంటున్నాం. ప్రేమ లేని వారం అయిపోతున్నాం. వరం అవసరమే, కానీ ప్రేమ అత్యవసరం. అవసరమైన దానికోసం వాదించుకుని అత్యవసరమైనది కోల్పోతున్నాం.
ఆలోచించండి బ్రదర్, మీరు మా మినిస్ట్రీలోనే చేయాలని నియమం ఏమీ లేదు. చాలామంది bible చెప్తున్న దాన్ని విడిచి తమకు నచ్చినట్టు బోధించుకుంటూ సొంతంగా మినిస్ట్రీ చేసుకుంటున్నారు. మీరు కూడా అలాగే చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది మా రిక్వెస్ట్.
నా డాక్టర్ని తప్పని నాకు అర్థమవుతుంది, కానీ నేను దాన్ని ఒప్పుకోలేకపోతున్నాను. నాకు వాక్యమే ముఖ్యమనుకునేవాడిని, కానీ నేను దానికి లోపడలేకపోతున్నాను.
బ్రదర్, మనం చిన్నప్పటి నుంచి కొన్ని సిద్ధాంతాలు విన్నాం, కొన్నింటికి అలవాటు పడిపోయాం. అవి పూర్తిగా వాక్యానుసారమైనవా కావా అని విమర్శనాత్మకంగా పరిశీలించకుండానే నిర్ణయాలు తీసేసుకున్నాం. వాటిలో కొన్ని వాక్యానుసారమైనవే అయి ఉండొచ్చు, కొన్ని వాక్యానుసారం కానివి ఉంటాయి. మనం నిర్ణయాలు తీసేసుకున్నాం కాబట్టి ఆ నిర్ణయాలు మార్చుకోవడానికి మన అలవాట్లు ఆహాలు ఒప్పుకోవు. కానీ వాక్యమే మనకు శిరస్సు, మనం దానికి లోబడాల్సిందే. మన అభిప్రాయాలు వాక్యానుసారంగా ఉన్నప్పుడే దేవునికి ఇష్టమైన సేవ చేయగలం. నిర్ణయం మీదే.
నా డాక్టర్ని అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇప్పుడు తెలుస్తుంది దేవుని కంటే ఎక్కువగా నా సిద్ధాంతాన్ని ప్రేమించేశానని. అందుకే దేవుడు దాన్ని తప్పని చెప్పినా నేను దాన్ని మార్చుకోలేకపోతున్నాను. నాకు సిద్ధాంతాలు వద్దు, వాక్యమే కావాలి.
విలియమ్స్ గారు, మీరు ఇంటర్వ్యూలో క్వాలిఫై అయ్యారు. ఇక జీతం విషయంలో కూడా అభ్యంతరం లేకపోతే ఈ జాబ్ మీకు కన్ఫర్మ్ చేస్తాం.
మీకు జీతం అవసరమైనంత ఇవ్వబడుతుంది, కానీ కావలసినంత కాదు. మీకు ఎంత అవసరమో అంత మాత్రమే ఇవ్వబడుతుంది. మీకు ఆ నెల వెయ్యి అవసరమైతే వెయ్యి, ఇంకొక నెల లక్ష అవసరమైతే లక్ష. కానీ మీ విలాసాలకు అనవసరమైన ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వబడదు.
నెల పూర్తయ్యేసరికి మీ దగ్గర డబ్బులు మిగలవు. అలాగని మీకు ఏ లోటు రాదు. ఎప్పటికప్పుడు అన్నీ సమకూర్చబడతాయి.
జీతం కోసం పనిచేయకండి, పని చేస్తున్నారు కాబట్టి జీతం తీసుకోండి.
ఈ జీతం మీకు ఓకే అయితే ఈ జాబ్ మీకు కన్ఫర్మ్ చేస్తాం.
నాకు విశ్వాసం ఉంది కాబట్టి మీ జీతం నాకు నచ్చింది.
కంగ్రాట్స్, ఈ జాబ్ మీకు ఇస్తున్నాం. ప్లేస్మెంట్ ఎక్కడో ప్రేయర్ చేసి చెప్తాం.